అక్కడ నేర్చుకున్నావు.
అక్కడ నేర్చుకుని వచ్చి
నీకెంత వస్తుంది పర్ డే?
600 700.
500-600 వస్తుంది.
ఐదు ఖర్చులు 200 250 సార్ అట్లా.
ఖర్చులు ఎంత పోతుంది? ఒక 200-300 మిగులుతుంది. 200-300 అంటే 300 వేసుకున్నా 10,000 రూపాయలు వస్తుంది నెలకు, అంతేనా?
అంతే సార్. మళ్ళీ వారానికి ఒక రోజు మంగళవారం హాలిడే ఒకటి ఉంటుంది సార్, అది పోతుంది.
అది పోతుంది కదా,
మళ్ళీ శుక్రవారం ఒకటి పోతుంది సార్, శుక్రవారం ఒకటి చేయించుకోను.
రారు, పెద్దగా రారు. మీరు మీ నాన్న ఈ పని చేశారు, నువ్వు ఈ పని చేస్తున్నావు. నువ్వేం చదువుకున్నావు
నేను ఇంటర్ దాకా చదివాను సార్. ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే స్తోమత లేక సార్ నాన్న పని
బాబు చదువుకుంటున్నారండి. బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్థోమత లేదు, లేదని నేను ఆపి విజయవాడ పని నేర్పించాను బాబు గారు. అది
మా మామయ్య గారు అంటే మా మామయ్య గారి దగ్గర నేర్చుకుని
అంటే నువ్వు ఓకే, నీకు ఆయన చదివించలేదు, అయిపోయింది. నువ్వు తర్వాత ఏమైనా ప్రయత్నం చేస్తున్నావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ?
చేయలేదు సార్. దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి చూస్తున్నా సార్.
ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా, రెండు చేయొచ్చు కదా.
వస్తుంది సార్.
కాదయా, నువ్వు పెళ్లి చేసుకోవాలి, 10 రూపాయలు సంపాదించాలి, నీ నాలెడ్జ్ పెంచుకోవాలి. మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఆ పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే, నీ రోజులు వేరే కదా, నీ తర్వాత రోజులు కూడా వేరే కదా.
అవును సార్.
మరి తయారు కావాలి కదా మీరు. మరి తయారు కాబట్టి ఎట్లా? ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు? ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్గా ఎట్లా పైకి వస్తారు? ఏం చేయాలి చెప్పండి మీరు నాకు. నేను ఏం చేస్తే మీరు బాగుపడతారు?
ఉండటానికి ఒకటి ఇల్లు కావాలి సార్.
ఇల్లు ఓకే కట్టిస్తాను. తర్వాత
షాప్ పెట్టుకునేదానికి ఒక ల్యాండ్ టైప్
ఊర్లో ల్యాండ్ ఉందా
ఉంటే సార్.
అంటే మళ్ళీ సెంటర్లో ఉండాలి కదా.
ఉండాలి.
ఇప్పుడు నేను అన్నీ చేయడానికి ఆలోచిస్తున్నా. షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది?
ఒక అర సెంట్ స్థలం సరిపోతుంది సార్.
అర సెంట్ సెలవు.
షాప్కి అయితే అర సెంట్ సరిపోతుంది సార్.
ఇల్లుకు సెంటు కావాలి, 2-3 సెంట్లు కావాలండి.
సెంటేనండి.
3 సెంట్లు కావాలి సార్ అర సెంట్.
అట్లా బాబు రా,
గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు కావాలి. నేనేమనుకున్నా, నీకు 3 సెంట్లు, బాబుకు 3 సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకుని మళ్ళీ ఉండాలి కదా.
అట్లా బాబు రా, అట్లా అది మంచిది, అది మంచిదండి.
పక్క పక్కన 2 ఇళ్ళు కట్టిస్తాము. నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా, ఆయనకు పక్కన ఉంటాయి. ఇద్దరు ఒకటి దగ్గర ఉంటారు, ఒకరినొకరు చూసుకుంటారు. ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్, మంచి షాప్ పెడతాం. ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు. అది వర్కౌట్ చేస్తాను నేను, చేస్తాను.
అట్లా చేయండి బాబు గారు.
రా,
అది
గుడ్. ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా, ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి. నేను చూశాను, ఇవన్నీ పాత సరుకులు అన్నీ ఉన్నాయి, మొత్తం పాతవే. ఆ ఇబ్బందులు ఉన్నాయి మీకు, అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను.
చాలా షాపులు కూడా అట్లే ఉన్నాయి.
సరే, ఇది వాడండి మీరు. ఒక పని చేయండి, వీళ్ళిద్దరికీ ఇల్లు కట్టేయాలి, 3 సెంట్లు 3 సెంట్లు ఇది ఇచ్చేసి, అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి.
షేర్
ఒక 1 సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ చేయాలి. ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి. 6 మంత్స్లో కట్టగలుగుతారా?
సార్ మీ చేయి
2 ఇండ్లు, షాపు, దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ కట్టి you can hand over.
పెట్టేవంచు, అలా పెట్టేవంచు.
ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా?
బాగలేదండి.
ఇప్పుడు ఆవిడికి
కాలు చేయి కొంచెం శాంతం పడిపోయింది. నేనే అన్నం కూడా ఉండాలి పిల్లకి.
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఇచ్చేది అమ్మాయికి అండ్ వైఫ్.
సర్టిఫికేట్ తెచ్చుకోలేదంట సార్. సదరం ఏర్పాటు చేసి ఇస్తాం.
సదరన్ ఏర్పాటు చేసి మీరు ఇప్పించేసేయండి, చేయండి. ఇమీడియట్గా ఒక 2 లక్షల రూపాయలు డబ్బులు కూడా ఉండాలి. ఓకే, thank you.
మంచి.